అందరికీ నమస్కారం. ప్రజెంట్ మన ముందు ఉన్న ట్రాక్టర్ వచ్చేసి New Holland X L four seven one zero tractor. ఈ ట్రాక్టర్ గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అంతకంటే ముందు మన ఛానల్కి ఎవరైనా కొత్త వస్తే మన ఛానల్ని ఇప్పుడైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముందుగా ట్రాక్టర్ హెచ్పి చూసుకున్నట్లయితే ఇది నలభై ఏడు హెచ్పి గల ట్రాక్టర్. ఈ ట్రాక్టర్లో వచ్చేసి మూడు సిలిండర్ల ఇంజన్ అయితే ఉంటుంది. ట్రాక్టర్ యొక్క పీ టూ హెచ్పి గురించి మనం మాట్లాడుకున్నట్లయితే నలభై మూడు గల పీ టూ హెచ్పి అయితే ట్రాక్టర్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ ట్రాక్టర్లో గేర్ బాక్స్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే fully constant mesh gear box. ఈ ట్రాక్టర్లో గేర్స్ వచ్చేసి ఎయిట్ ఫార్వర్డ్ ఉంటాయి, టూ రివర్స్ గేర్లు అయితే ఉంటాయి. ఇంకో గేర్ బాక్స్ వచ్చేసి ఎయిట్ ఫార్వర్డ్ ఉంటాయి, ఎయిట్ రివర్స్ అయితే ఉంటాయి. ఇందులో రెండు రకాల గేర్ బాక్సెస్ అయితే అందుబాటులో అయితే ఉన్నాయన్నమాట. అలాగే ట్రాక్టర్లో బ్రేక్స్ వచ్చేసి ఆయిల్ ఇమర్షల్ డిస్క్ బ్రేక్స్ అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. ఈ ట్రాక్టర్లో వచ్చేసి డ్యూయల్ క్లచ్ అయితే అందుబాటులో అయితే ఉంది. ఈ ట్రాక్టర్లో స్టీరింగ్ వచ్చేసి పవర్ స్టీరింగ్ అనమాట. హైడ్రాలిక్ లిఫ్టింగ్ కెపాసిటీ వచ్చేసి పద్దెనిమిది వందల కేజీల హెవీ డ్యూటీ లిఫ్టింగ్ కెపాసిటీ అయితే ట్రాక్టర్ అయితే రావడం అయితే జరుగుతుంది. గేర్ బాక్స్ వచ్చేసి fully constant mesh gear box అనమాట. రెండు రకాల గేర్ బాక్సెస్ అయితే అందుబాటులో అయితే ఉన్నాయి. ఒకటి వచ్చేసి ఎనిమిది ముందుకు రెండు వెనక్కి, ఇంకోటి వచ్చేసి ఎనిమిది ముందుకు ఎనిమిది వెనక్కి అనమాట. ఇది ప్యాడీ స్పెషల్. ప్రజెంట్ మన ముందు ఉన్నది వచ్చేసి పూర్తిగా వరి కోసం తయారు చేయబడినటువంటి ట్రాక్టర్. ఈ ట్రాక్టరు ఈ ట్రాక్టర్ యొక్క ఇంజన్ రేటెడ్ ఆర్పిఎం వచ్చేసి రెండు వేల రెండు వందల ఆర్పిఎం అయితే ట్రాక్టర్ అయితే జనరేట్ అయితే చేస్తుంది. ట్రాక్టర్లో ఇంజన్ సీసీ వచ్చేసి రెండు వేల ఏడు వందల సీసీని అయితే ట్రాక్టర్ అయితే ప్రొడ్యూస్ అయితే చేస్తుంది. ట్రాక్టర్లో ఎయిర్ ఫిల్టర్ వచ్చేసి డ్రై టైప్ ఎయిర్ ఫిల్టర్ అయితే రావడం అయితే జరిగింది. ఈ ట్రాక్టర్లో మల్టీ పీటీఓ ఆప్షన్ అయితే ఉంది. ట్రాక్టర్లో ఇంకొక ఫీచర్ చూసుకున్నట్లయితే టార్క్ బ్యాకప్ సిస్టమ్ అయితే ట్రాక్టర్లో ఉందన్నమాట. ఈ ట్రాక్టర్లో ఫార్వర్డ్ స్పీడ్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ముప్పై రెండు పాయింట్ థర్టీ ఫార్వర్డ్ స్పీడ్ అయితే ముందుకెళ్తే అయితే వెళ్తుంది. అదే స్పీడ్తో రివర్స్ కూడా అయితే వస్తుంది. ఎందుకంటే ఎయిట్ ఫార్వర్డ్ ఎయిట్ రివర్స్ గేర్లు అయితే ఉన్నాయి కాబట్టి ముందుకు ఎంత అయితే స్పీడ్గా అయితే వెళ్తుందో ట్రాక్టరు అంతే స్పీడ్గా అయితే రివర్స్ కూడా అయితే వస్తుంది. ట్రాక్టర్లో ఫ్యూయల్ ట్యాంక్ కెపాసిటీ వచ్చేసి అరవై లీటర్లు. ట్రాక్టర్లో ఒక టైర్లు వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి ఎయిట్ పాయింట్ జీరో జీరో టైర్లు ఫ్రంట్, బ్యాక్ వచ్చేసి థర్టీన్ పాయింట్ సిక్స్ టైర్లు అనమాట. ఈ ట్రాక్టర్ యొక్క పూర్తి బరువు వచ్చేసి మూడు వేల రెండు వందల యాభై ఐదు కేజీల బరువుతో అయితే ట్రాక్టర్ అయితే రావడం అయితే జరుగుతుంది. ట్రాక్టర్లో వీల్ బేస్ వచ్చేసి రెండు వేల వంద వీల్ బేస్తో అయితే ట్రాక్టర్ అయితే ఉంటుంది. ఈ ట్రాక్టర్ యొక్క పూర్తి పొడవు వచ్చేసి మూడు వేల ఐదు వందల నలభై మిల్లీమీటర్ల పొడవు అయితే ఉంటుంది. ఈ ట్రాక్టర్లో గ్రౌండ్ క్లియరెన్స్ గురించి మనం మాట్లాడుకుంటే మూడు వందల తొంభై మూడు ఎన్ఎం గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ట్రాక్టర్ అయితే కలిగి ఉంది.
ట్రాక్టర్ చూడడానికి హైట్గా అయితే కనిపిస్తుంది. ఈ ట్రాక్టర్లో ఇంకొక ఫీచర్ వచ్చేసి ఇది సింగిల్ పీస్ బానెట్ అనమాట. బానెట్ వచ్చేసి చాలా సింపుల్గా అయితే ఓపెన్ చేసుకోవచ్చు. ట్రాక్టర్లో హెడ్ లైట్స్ వచ్చేసి కంపెనీ వాళ్ళు ఎల్ఈడి హెడ్ లైట్స్ని అయితే ప్రొవైడ్ అయితే చేస్తారు. నైట్ టైం విజిబిలిటీ అయితే చాలా బాగుంటుంది. ఫ్రంట్ సైడ్ చూసుకుంటే ట్రాక్టర్కి సంబంధించిన లోగో అయితే మనకు కనిపిస్తుంది. అలాగే సైడ్ ఇండికేటర్లు కూడా ఎల్ఈడి లైట్లతో రావడం అయితే జరుగుతుంది. ఈ ట్రాక్టర్లో ఇంకొక ఫీచర్ చూసుకున్నట్లయితే కాస్టింగ్ బ్రాకెట్ అయితే కంపెనీ వాళ్ళు అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. బంపర్ లేకపోయినా కూడా దిగబాటులో దిగబడినప్పుడు ట్రాక్టర్ తిరగబడడం అనేది జరగదనమాట. ఇది అరవై నుంచి డెబ్బై కేజీల బరువు అయితే ఉంటుంది కనుక. ఈ ట్రాక్టర్లో ఇంకొక ఫీచర్ చూసుకున్నట్లయితే వీల్ అడ్జస్ట్మెంట్ సిస్టమ్ అయితే ఈ ట్రాక్టర్లో అయితే ఉంది. ఈ ఫోర్ సెవెన్ వన్ జీరో ట్రాక్టర్లో టూ వీల్ డ్రైవ్ ఉంది. అలాగే ఫోర్ వీల్ డ్రైవ్ కూడా అందుబాటులో అయితే ఉంది. ప్రజెంట్ మన ముందు ఉంది ఇది ఫోర్ వీల్ డ్రైవ్ ట్రాక్టర్. ఇందులో టూ వీల్ డ్రైవ్ కూడా అందుబాటులో అయితే ఉంది. ఈ ట్రాక్టర్ ప్రైస్ వచ్చేసి ప్రస్తుత భారతదేశ మార్కెట్లో తొమ్మిది లక్షల ముప్పై వేల నుంచి తొమ్మిది లక్షల అరవై వేల వరకు అయితే ఉంది. ఈ ప్రైస్ అనేది showroom to showroom, dealer to dealer, district to district అయితే చేంజ్ అవ్వడం అయితే జరుగుతుంది. గ్రౌండ్ క్లియరెన్స్ కూడా చాలా ఇంక్రీజ్ చేయడం అయితే జరిగింది న్యూ హాలండ్ ట్రాక్టర్స్ వాళ్ళు. ఇదివరకు ఉన్న ట్రాక్టర్లకి ఇప్పుడున్న ట్రాక్టర్లకి గ్రౌండ్ క్లియరెన్స్లో చాలా వ్యత్యాసం అయితే ఉంది.